సోమవారం నుండి చిత్తూరు జిల్లా పరిధిలోని మామిడి గుజ్జు పరిశ్రమలు టన్ను ధర పన్నెండు వేల రూపాయలతో కొనుగోలు చేసేందుకు ప్రణాళికలు ఇప్పటికే సిద్ధం చేసినట్లు సంబంధిత శాఖ అధికారులు పేర్కొంటున్నారు. దీనిలో భాగంగా రేపు చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ చేతుల మీదుగా పలు ఫ్యాక్టరీలు పన్నెండు వేల రూపాయలతో మామిడి కొనుగోలుకు ప్రారంభోత్సవ కార్యక్రమానికి సిద్ధం చేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ఇప్పటికే పలు గుజ్జు పరిశ్రమల యాజమాన్యాలు రైతులకు ఫోన్ల ద్వారా సమాచారం ఇస్తున్నారు. గతంలో తమకు మామిడికాయలను వ్యాపార లావాదేవీలు కొనసాగించిన రైతులు మళ్ళీ ఫ్యాక్టరీ వద్దకు వచ్చి టోకన్లు తీసుకెళ్లి రేపటి నుండి మామిడికాయలను ఫ్యాక్టరీలకు తరలించాలని కోరినట్లు సమాచారం అందింది. అందులో భాగంగా తలపల్లి పరిసర ప్రాంతాల్లోని ఓ గుజ్జు పరిశ్రమ నుండి పులిచెర్ల మండలంలోని రైతులకు ఇప్పటికే ఫోన్ల ద్వారా సమాచారం అందింది. ఫ్యాక్టరీ వద్దకు వచ్చి టోకన్లు తీసుకెళ్లి రేపటి నుండి గుజ్జు పరిశ్రమకి మామిడికాయలను తోలండి అన్న సమాచారం చేరవేసినట్లు రైతులు సమాచారం అందించారు. అందులో భాగంగా పులిచెర్ల మండలం నుండి పలువురు రైతులు తమ పాసుబుక్లను జిరాక్సులు చేసుకుని ప- సరైన పత్రాలు తీసుకుని టోకన్లు తెచ్చుకోవడానికి చిత్తూరు పట్టణానికి తరలి వెళ్ళారు. రేపటి నుండి దాదాపు వంద శాతం టన్ను పన్నెండు వేలతో అధికారికంగా గుజ్జు పరిశ్రమలు మామిడికాయలను కొనుగోలు చేయనున్నట్లు పక్కా సమాచారం అందింది.